ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో, ఎక్కువ ఆఫర్లతో, ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
జాగృతి జనం బాటను జయప్రదం చేద్దాం. జాగృతి జనం బాటను. జై జాగృతి.
నమస్కారం. ఈరోజు కవితక్క జనం బాట కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ రిలీజ్ను ఈరోజు చేసుకోవడం జరిగింది. పర్యటనకు సంబంధించిన వివరాలన్నీ కూడా మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు అన్న రూప్ సింగ్ అన్న గారు తెలియపరుస్తారు. అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో మరి కవితక్క జనం బాట కార్యక్రమంలో భాగంగా మరి కరీంనగర్కు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను, మేధావి వర్గాన్ని, కుల సంఘాల నాయకులను, బీసీ సంఘాల నాయకులను, ప్రజా సంఘాల నాయకులను, కవులను, కళాకారులను, డాక్టర్స్ను, ఇంజనీర్స్ను, అడ్వకేట్స్, ఇలా పెద్ద ఎత్తున అందరినీ కలవాలి. రానున్నటువంటి రోజుల్లో జాగృతి యొక్క విస్తరణకు, జాగృతి యొక్క బలోపేతానికి, ప్రజా సమస్యల పరిష్కారం దిశగా భవిష్యత్తులో జాగృతి ఏ విధంగా పనిచేయాలి, ప్రజా సమస్యలనే లక్ష్యంగా చేసుకొని ప్రజలకు అవసరమైనటువంటి విధానంలో ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలి అనేటువంటి దాంట్లో మనందరినీ కలిసి సమాలోచనలు చేసి ఈ రాష్ట్రంలోనే ఒక గొప్ప శక్తిగా, రాజకీయ పార్టీల కంటే ధీటుగా ఈ తెలంగాణ జాగృతిని బలోపేతం చేయాలనేటువంటి ఆలోచన కవితమ్మ గారు చేస్తా ఉన్నారు. మరి అటువంటి సందర్భంలోనే మరి నన్ను జిల్లా అధ్యక్షుడిగా నియమించిన తర్వాత మీ అందరూ కూడా ప్రత్యక్ష సాక్షులు. చాలా మంది నేను జాగృతి సభ్యత్వం తీసుకుంటాను, జాగృతిలో చేరుతాను, ప్రజలకు అవసరమైనటువంటి వేదిక జాగృతినే. ఎందుకంటే ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో కానీ, 42% బీసీ రిజర్వేషన్ మీద నిరంతరంగా పోరాటం చేయడం కానీ, ఇలా ప్రభుత్వంలో ఒక కదలిక వచ్చిందంటే ఇలా కవితమ్మ ద్వారానే ఆ కదలిక వచ్చిందని చెప్పి కుల సంఘాల నాయకులు కావచ్చు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున మేము జాగృతిలో మమేకమవుతాం, జాగృతిలో కలిసి పనిచేస్తామని ముందుకొస్తున్నటువంటి మాట, జాగృతిలో చేరుతున్నటువంటి మాట మీ అందరు కూడా తెలిసిందే. ఇంకా కూడా చాలా మంది మేము జాగృతిలో చేరుతాం, మేము జాగృతి కవితక్క నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి ముందుకొస్తా ఉన్నారు. ఇప్పుడు జనం బాట కార్యక్రమంలో కూడా ఇప్పటికే చాలా మంది కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు, అంటే సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి వాళ్ళు, కుల సంఘాల నాయకులు కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, కవితక్కతో మేము కలుస్తాం, వీలైతే కవితక్క మా ఇంటికి ఆహ్వానించుకుంటాం, వారితో చాలా విషయాలు మాట్లాడేది ఉంది అని చెప్పి ఇప్పటికే చాలా మంది పెద్దలందరూ కూడా సంప్రదిస్తా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా కవితక్క బాటలో జాగృతితో ప్రయాణం చేసడానికి, జాగృతిలో చేరడానికి మేమందరం కూడా కవితక్కతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చాలా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. ఏది ఏమైనా కవితక్క కరీంనగర్లో చేపట్టే కార్యక్రమం విజయవంతం అవుతుందని చెప్పి తెలియపరుచుకుంటూ, మరి మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు అన్న రూప్ సింగ్ అన్న గారు కవితక్క పర్యటనకు సంబంధించి మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంశాల విషయంలో వారు మీతో మాట్లాడవలసింది కోరుతాం.
మన ప్రింట్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మా తెలంగాణ జాగృతి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు చెప్పినట్టు ఈ నెల 31, అదేవిధంగా వచ్చే నెల 1, ఈ 2 రోజుల పాటు జాగృతి అధ్యక్షురాలు బహుజనుల గొంతుక శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు కరీంనగర్కు రాబోతా ఉన్నారు. మొదట 31వ తారీఖు నాడు ఈ జిల్లాలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు మానకొండూరు, హుజురాబాదు, చొప్పదండి, కరీంనగర్. ముందుగా మానకొండూరు నియోజకవర్గం నుంచి ప్రారంభమయ్యేటువంటి తన పర్యటన, రెండో హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా చొప్పదండి కాన్స్టిట్యున్సీ, 3 కాన్స్టిట్యున్సీలను పర్యటించి ఈ 3 కాన్స్టిట్యున్సీల్లో వివిధ ప్రజా సమస్యలను ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఆ ప్రాంతం సమస్యలు ఎక్కువ ఉన్నాయో, ప్రజలు ఎదుర్కొంటున్నారో వాటన్నింటినీ పరిశీలించి ఆ ప్రజలతో మమేకై వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా స్వీకరించి కరీంనగర్కు చేరుకొని కరీంనగర్లో నైట్ హాల్ట్ చేస్తారు. మరుసటి ఉదయం అంటే 1వ తారీఖు నాడు ప్రధానంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి అనేక రంగాలలో ఉన్నటువంటి నైపుణ్యం కలిగినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు, అంటే ఇప్పుడే మా మిత్రుడు చెప్పినట్టు అడ్వకేట్స్, డాక్టర్స్, మేధావులు, ఉద్యోగ సంఘాల నాయకులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు, యువజన సంఘాల నాయకులు, ఈ విధంగా అనేక రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళతో 2-3 గంటల పాటు చర్చించి, అంటే ఏ పరిస్థితిలో తను జాగృతి సంస్థను ఎంత బలోపేతంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్మాణం చేపట్టదలుచుకున్నదో మీ అందరికి కూడా తెలుసు. తను బీఆర్ఎస్ పార్టీలో ఉంటూనే ఎంపీగా, ఎమ్మెల్సీగా తన కర్తవ్యాన్ని, తన పాత్రను పోషిస్తూ జాగృతి సంస్థతోనే దేశంలో 16 పార్టీలను ఏకం చేసి 33% మహిళా రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి సాధించినటువంటి ఏకైక ఘనత కలిగిన కళ మహిళా మన కవితమ్మ గారు. ఆ 33% రిజర్వేషనే కాకుండా తెలంగాణ అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలని బలమైనటువంటి పోరాటం చేసి అప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి అంబేద్కర్ విగ్రహాన్ని సాక్షాత్తు అసెంబ్లీలో పెట్టించగలిగినటువంటి గొప్ప నాయకురాలు కవితమ్మ గారు. అంబేద్కర్తో పాటు జ్యోతిరావు ఫూలే గారి విగ్రహం కోసం కూడా ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారు. స్థలాన్ని కూడా ఐడెంటిఫై చేశారు. కానీ అది ప్రతిష్ఠించకంటే ముందే ప్రభుత్వం పడిపోయింది. అది ఒక పెండింగ్ ఉంది. దాని తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం కోసం ఒక మహత్తరమైనటువంటి పోరాటాన్ని 42% ఇప్పుడు అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ను అమలు పరచాలని మరి తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్ పెట్టి 72 బీసీ కుల సంఘాలను ఏకం చేసి పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలోనే ఇలా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒకవైపున అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి మరో ఆర్డినెన్స్ను ఇవాళ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ఇట్లా ఏ పని చేసినా ఎటువంటి కల్మషం లేకుండా అది విజయవంతం అయ్యేంత వరకు మేధావులతో సమాలోచన చేసి ప్రజలతో మమేకమై భవిష్యత్తులో ఒక బలమైనటువంటి జాగృతి సంస్థను నిర్మించడం కోసం ఈ జిల్లాకు వస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, బుద్ధిజీవులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే సామాజిక భౌగోళిక తెలంగాణ సాధ్యపడింది. సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సామాజిక తెలంగాణ అంటే ఇదేదో ఒక ఎస్సీ ఎస్టీలకే సంబంధించినది కాదు. అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఏ విధంగా అయితే అన్ని వర్గాలకు న్యాయం జరగకుండా ఉందో, ఉన్నత వర్గాల్లో ఉన్న కొన్ని కులాలకు కూడా ఇంకా న్యాయం జరగలేదు. రాజకీయమైనటువంటి న్యాయం అనేటువంటి భావన, విశ్వాసం, నమ్మకం జాగృతి సంస్థకు ఉన్నది. మరి అవి సాధించబడాలంటే కవితమ్మ గారు తలపెట్టినటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తాను. జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క.